నమస్తే, welcome to our channel. YCP అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీకి వెళ్లరు, రాష్ట్ర సమస్యలపైన కూటమి ప్రభుత్వం నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుంది అంటారు. అదేమన్నా అంటే రైతులను పరామర్శిస్తున్నాను, వెళ్తున్నాను అంటారు. మరి మొత్తానికి అసెంబ్లీకి రాకుండా ఎంపీలను పార్లమెంట్లో మీ గళం వినిపించాలని కోరడాన్ని ఏ విధంగా చూడాలి, తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో పాటుగా ఉన్నారు ప్రముఖ ఆర్థిక, రాజకీయ, సామాజిక విశ్లేషకులు Appasani Rajesh గారు. నమస్తే సార్.
నమస్కారం
సార్, ఏంటి అసెంబ్లీకి వెళ్ళరు, ఏమన్నా అంటే ఏ సమస్య అన్నా అంటే నేను రైతుల దగ్గరికి వెళ్తున్నాను, లేదంటే ఆ పర్యటనకు వెళ్తున్నాను అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు చెప్తారు. మరి కట్ చేస్తే ఎంపీలకి అందరికీ దిశానిర్దేశం, మీరు వెళ్ళి ఇక్కడ జరుగుతున్నటువంటి రాష్ట్ర సమస్యలపైన పార్లమెంట్లో మాట్లాడండి, ఇది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
అంటే జగన్మోహన్ రెడ్డి గారి వైఖరి మొదటి నుంచి కూడా ఆయన సెంట్రిక్గా తనకి గుర్తింపు దక్కితే పార్టీకి దక్కినట్టే, తనకి హోదా దక్కితే పార్టీకి దక్కినట్టే, తన కేసులు విచారణ వేగవంతం కాకుండా ఉంటే రాష్ట్రానికి ప్రయోజనం దక్కినట్టే. అంటే ఆయన సెంట్రిక్గానే ఆయన స్వార్థపూరితపు ఆలోచనకు అనుగుణంగానే ఆ పార్టీ నిర్వహిస్తూ వచ్చారు. కాబట్టే ఒకసారి 2019లో భ్రమపడి ఓట్లేసిన ప్రజలు కూడా 2024 ఎన్నికల్లో ఆయనకి ఏ తీర్పు ఇవ్వాలో ఆ తీర్పు ఇచ్చారు. మీరు ప్రస్తావించింది చాలా కీలకమైన అంశం. ఇవాళ శాసనసభ్యులుగా ఎన్నికైన జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్ర అసెంబ్లీకి ఆయన కానీ, ఆయనకున్న 11 మంది శాసనసభ్యులు కానీ, అంటే ఆయన కాక మిగిలిన 10 మంది శాసనసభ్యులు కానీ కనీసం శాసనసభ సమావేశాల్లో పాల్గొనాలి, ప్రజలకు సంబంధించిన సమస్యలు కనీసం మాత్రం తమ నియోజకవర్గానికి సంబంధించిన సమస్యలైనా సరే అసెంబ్లీలో ప్రస్తావించాలి. ఇవాళ మాజీ ముఖ్యమంత్రిగా, పార్టీ అధ్యక్షుడిగా ప్రభుత్వాన్ని రాష్ట్రంలో ఉన్న వివిధ వర్గాల ప్రజలు, ప్రాంతాలకు సంబంధించిన సమస్యల పట్ల నిలదీయాలి, సమాధానాలు రాబట్టాలనే ప్రయత్నానికే ఆయన ఆలోచన కూడా చేయటంలా. అదేమంటే నాకు leader of the opposition status ఇవ్వలేదు కాబట్టి నేను శాసనసభకు హాజరు కావట్లేదు అంటున్నారు. మరి ఇవాళ 543 మంది సభ్యులున్న లోక్సభలో వైసీపీ పార్టీకి ఉన్న నలుగురే లోక్సభ సభ్యులు. మరి వాళ్ళ పార్టీకి అక్కడేమో లీడర్ ఆఫ్ the opposition హోదా లేదు, లేకున్నా కూడా మరి వైసీపీ పార్టీ ఇవాళ మాకు leader of the opposition status ఇస్తే తప్పితే నేను సభకు రాను అని చెప్పని అక్కడేం గొంతె కోరికలు కోరకుండా సభకు హాజరవుతూ ఉన్నారు కదా. అక్కడ సమస్యల గురించి ప్రస్తావించండి అని చెప్పని చెప్తున్నారు. ఇక్కడ గమనించుకుంటే 2009లో సాక్షాత్తు జగన్మోహన్ రెడ్డి గారే లోక్సభ సభ్యుడు. 5 సంవత్సరాలు రాష్ట్రం నుంచి ఎన్నికైన లోక్సభ సభ్యుడిగా వైసీపీ పార్టీ నుంచి, తర్వాత ఉప ఎన్నికల్లో మేకపాటి రాజమోహన్ రెడ్డి గారు కూడా వైసీపీ నుంచి లోక్సభ సభ్యుడిగా ఎన్నికయ్యారు. కానీ కాంగ్రెస్తో విభేదించి పార్టీ ఏర్పాటు చేసినప్పుడు మొట్టమొదటిగా జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కళ్ళే లోక్సభకు ప్రాతినిధ్యం వహించేవాళ్ళు ఆ పార్టీ నుంచి. తర్వాత రాజమోహన్ రెడ్డి గారు కూడా కలిసిన ఇరువురు లోక్సభ సభ్యులు ఉన్నారు. ఈ ఇరువురు లోక్సభ సభ్యులు కనీసం రాష్ట్ర విభజన సందర్భంగానైనా సరే విభజన బిల్లుకి వ్యతిరేకంగా కూడా గళమెత్తి తమ పార్టీ వాయిస్ని కూడా లోక్సభలో వినిపించకుండా ఆఖరికి లోక్సభలో విభజన బిల్లు పెట్టే టైంకి సోనియా గాంధీ గారు కంటపడాల్సి వస్తాయి అని చెప్పని తప్పించుకొని తిరిగిన వాడు జగన్మోహన్ రెడ్డి.
ఆ తర్వాత చూసాం మనం 2014 నుంచి 19 వరకు కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 9 మంది లోక్సభ సభ్యులు ఉన్నారు. అలాగే తెలంగాణ రాష్ట్రంలో ఒక సభ్యుడు ఆయన పార్టీ నుంచి ఎన్నికయ్యారు. 8 + 1 9 మంది సభ్యులు. 9 మంది సభ్యుల సంఖ్యాబలం ఉండి కూడా ఒక్క సందర్భంలో కూడా రాష్ట్ర హక్కుల గురించి కానీ, రాష్ట్ర సమస్యల గురించి కానీ, విభజిత రాష్ట్రానికి కేంద్ర ప్రభుత్వం నుంచి ఇంకా మంజూరు కావాల్సిన సంస్థల గురించి కానీ, రెండు రాష్ట్రాల మధ్య ఉన్న సమస్యల గురించి కానీ ఎప్పుడు ఎక్కడ ప్రస్తావించాల. కాకుంటే ఎన్నికలు సమీపిస్తుండగా ఇక అప్పుడు గనక రాజీనామా చేసినా మళ్ళీ ఉప ఎన్నికలు జరగడానికి ఆస్కారం లేని సందర్భం చూసుకొని ప్రత్యేక హోదా అంశం మీద కేంద్ర ప్రభుత్వం మీద అవిశ్వాస తీర్మానపు నోటీస్ ఇచ్చి ఆ ప్రత్యేక హోదా డిమాండ్ మీద 2018 సంవత్సరంలో, అంటే అప్పుడు గనక రాజీనామా చేస్తే ఇక మళ్ళీ ఆ నియోజకవర్గాల్లో ఉప ఎన్నికలు కూడా పెట్టడానికి ఆస్కారం లేని సందర్భం చూసుకొని రాజీనామా చేసి దాన్ని ఒక ఎన్నికల స్టంట్గా వాడుకున్నారు తప్ప అంతకు మించి రాష్ట్ర హక్కుల కోసం కానీ రాష్ట్ర సమస్యల గురించి కానీ ఎప్పుడూ కేంద్రంలో ప్రస్తావించలా, పోరాడాల. తర్వాత 2019-24 చూసాం. 2019 ఎన్నికల సందర్భంగా ఆయన స్వయంగా రాష్ట్ర వ్యాప్తంగా పర్యటిస్తా నాకు మెజార్టీ ఎంపీ స్థానాలు ఇవ్వండి, చంద్రబాబు నాయుడు 5 సంవత్సరాల టెన్యూర్లో ప్రత్యేక హోదా ముగిసిన అధ్యాయము అన్నాడు. కానీ ప్రత్యేక హోదా ముగిసిన అధ్యాయం కాదు, మీరు కనుక నాకు మెజార్టీ ఎంపీ స్థానాలు ఇస్తే కేంద్రంలో అధికారంలో ఎవరున్నా సరే వాళ్ళ మెడలు వంచి నేను ప్రత్యేక హోదా సాధిస్తా. ప్రత్యేక హోదా సాధించడమే కాదు, ప్రత్యేక హోదా సాధన వల్ల ప్రపంచవ్యాప్తంగా ఉన్న పెట్టుబడిదారులు అందరూ రాష్ట్రానికి వచ్చి పెట్టుబడులు పెడతారు. 13 జిల్లాలని 13 హైదరాబాద్గా అభివృద్ధి చేస్తా, లక్షలాదిగా ఉన్న నిరుద్యోగ యువతకి వలసలు లేని ఉపాధి కల్పిస్తా అని ఇట్లా రకరకాల వాగ్దానాలు చేశాడు. యువత నమ్మారు, ఆయన వెనక నడిచారు. ఆయన కోరుకున్న విధంగా 25 లోక్సభ స్థానాల్లో 22 స్థానాలు కట్టబెట్టారు. కానీ 5 సంవత్సరాలు ఆయనే రాష్ట్ర పాలకుడిగా ఉండి కేంద్రంలో రాష్ట్రానికి సంబంధించిన ఏ ఒక్క సమస్య మీద కేంద్ర ప్రభుత్వాన్ని నిలదీసింది కానీ, నిగదీసి ప్రశ్నించింది కానీ, పోరాడిన నేపథ్యమే లేదు. ఇక ప్రత్యేక హోదా అయితే ఈయన ముఖ్యమంత్రిగా పదవి బాధ్యతలు చేపట్టడానికంటే ముందే నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయగానే ఢిల్లీ వచ్చి నరేంద్ర మోడీ గారిని కలిసి అభినందించిన తర్వాత ప్రెస్ మీట్ పెట్టి కేంద్రంలో వాళ్ళకి పూర్తిస్థాయి మెజార్టీ దక్కింది కాబట్టి మన సంఖ్యాబలం మీద వాళ్ళు ఆధారపడి లేరు కాబట్టి నేను వాళ్ళని డిమాండ్ చేయలేను, ప్లీజ్ ప్లీజ్ అని అర్థించడం తప్ప అంతకు మించి చేయగలిగేది ఏం లేదు అని చెప్పని ఆయన నిస్సహాయ స్థితిని, అంటే ప్రజలకు ఎన్నికలకు ముందు చేసిన అతి పెద్ద వాగ్దానం విషయంలో ఆయన అసమర్థతని, ఆయన కార్యశూన్యతని ప్రజల ముందు తెలియజెప్పారు. అదే జగన్మోహన్ రెడ్డి 2014-19 మధ్య కూడా చంద్రబాబు నాయుడు గారి సంఖ్యాబలం మీద కేంద్ర ప్రభుత్వం ఆధారపడి లేదు, ఆ టెన్యూర్లో కూడా వాళ్ళకే పూర్తి స్థాయి సంఖ్యాబలం ఉందనే వాస్తవాన్ని తెలుసుండి కూడా నాడు చంద్రబాబు నాయుడు గారిని అసమర్థుడు, ఆయన కేంద్ర ప్రభుత్వం దగ్గర సాగిలపడ్డాడని చెప్పని విమర్శలు చేసి తాను అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ విమర్శల్ని పక్కకు పెట్టి తన నిష్క్రియాపరత్వాన్ని, తన అసమర్థతని, చేతకంతనాన్ని ప్రజల ముందు తెలియజేశాడు. అలాగే కేంద్ర ప్రభుత్వం నుంచి ఏమి సాధించుకున్నా కూడా కేంద్ర ప్రభుత్వం ప్రతిపాదించిన ప్రతి బిల్లుకి రాజ్యసభలో కానీ లోక్సభలో కానీ తమకున్న సంఖ్యాబలంతో కేంద్ర ప్రభుత్వంలో ఆ ఎన్డీఏలో భాగస్వామి కాకున్నా కూడా ఎన్డీఏలో అధికారిక భాగస్వాములు ఎంత సహకారం అందించారో అంతటి సహకారాన్ని అందించారు. ఇప్పుడు చూసాం 2024 ఎన్నికల్లో రాష్ట్రంలో ఓడిపోయాడు. ఇవాళ తన రాజకీయ ప్రత్యర్థి చంద్రబాబు నాయుడు గారు, Pawan Kalyan గారు, భారతీయ జనతా పార్టీ కలిపి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అధికారిక భాగస్వాములుగా ఉన్నారు. కేంద్ర ప్రభుత్వంలో కూడా వీళ్లే కలిపి ఎన్డీఏ కూటమిగా అధికారిక భాగస్వాములుగా అక్కడ అధికారంలో కొనసాగుతూ ఉన్నారు. కొనసాగుతున్నా కూడా తమ రాజకీయ ప్రత్యర్థుల అధికార భాగస్వాములైన ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ప్రతిపాదించిన బిల్లులకు ఆయన మద్దతు తెలుపుతూ ఉన్నాడు. వాళ్ళ ఉపరాష్ట్రపతి అభ్యర్థికి ఆయన ఓటేశారు. అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఒక రకమైన తన సెంట్రిక్గా కేంద్ర ప్రభుత్వంతో వైరం కొని తెచ్చుకోలేని ఒక అంటే ఒక రకంగా మాట్లాడుకోవాలంటే ఒక నిస్సహాయ స్థితిలో ఆయన పడిపోయినారు. ఆయన మీద ఉన్న వ్యక్తిగత బలహీనతలు, ఆయన మీద నమోదైన కేసులు, ఆ కేసులు విచారణ జరుగుతున్న తీరు, ఆయన మీద నమోదైన ఛార్జ్ షీట్లు, పైగా ఆయన 5 సంవత్సరాల పాలనా హయాంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరుగుతున్న విచారణలు, ఆ విచారణలు అంతిమంగా తన తలుపు ఎక్కడ తడతాయి అని చెప్పని ఒక ఇన్సెక్యూరిటీతో ఆయన నుండి ఇవాళ రాష్ట్రంలో రాజకీయంగా వీళ్ళతో విభేదించినా సరే కేంద్రంలో పాలకులుగా ఉన్న వాళ్ళ దగ్గర దాసోహం అంటే చాలు అని చెప్పని వాళ్ళ బిల్లులకి ఆయన మద్దతు తెలుపుతూ ఉన్నారు, వాళ్ళ అభ్యర్థులకి మద్దతు తెలుపుతూ ఉన్నారు. అంటే రాష్ట్రంలో రాజకీయంగా కయ్యాన్ని ప్రదర్శిస్తూ ఢిల్లీ స్థాయిలో వియ్యాన్ని ప్రదర్శిస్తున్నారు. అటువంటి జగన్మోహన్ రెడ్డి ఇవాళ పార్లమెంటు సమావేశాల సందర్భంగా పార్లమెంటరీ పార్టీ సమావేశం ఏర్పాటు చేసి, ఇక్కడ గమనించుకోవాల్సింది, ఇవాళ అధికారానికి దూరం అయిన తర్వాత ఇవాళ ఆయన పార్లమెంటరీ పార్టీ సమావేశం ఏర్పాటు చేశారు. అధికారంలో ఉన్న 5 సంవత్సరాల పాటు ఇటువంటి సమావేశాలు ఎప్పుడు జరిగినా సరే ఆ రోజు 22 మంది లోక్సభ సభ్యులు, 11 మంది రాజ్యసభ సభ్యులు, 33 సంఖ్యాబలంతో ఆయన ఒక బలమైన స్క్వాడ్గా రాష్ట్రం నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నా కూడా ఒక్క సందర్భంలో కూడా ఆయన ఒక పార్లమెంటరీ పార్టీ సమావేశం ఏర్పాటు చేయాల, రాష్ట్రానికి సంబంధించిన అంశాలని వాళ్ళకు ఒక ఎజెండాగా ఇచ్చి వీటి గురించి వీటిని సాధించడం కోసం మీరు కేంద్రంలో పోరాడాలనే ప్రయత్నం కూడా చేయాలి. అటువంటి జగన్మోహన్ రెడ్డికి ఈరోజు మొట్టమొదటిగా రాష్ట్ర సమస్యల గురించి, కేంద్ర ప్రభుత్వం నుంచి సాధించాల్సిన అంశాల గురించి, అంటే వీటి గురించి ఒక ఎజెండా నేను ఇచ్చాను, వీళ్ళు పార్లమెంట్లో రాష్ట్రం గురించి పోరాడండి, ప్రజల సమస్యల గురించి పోరాడండి, కేంద్రం నుంచి రావాల్సిన నిధుల గురించి పోరాడండి, ఇక్కడ ప్రకృతి వైపరీత్యాల గురించి పోరాడండి. అంటే ఏంటంటే ఎవరి కంటి తుడుపు కోసం జగన్మోహన్ రెడ్డి ఈ విధమైన ఈ సమావేశాలు పెట్టి ఈ విధమైన సందేశాలు ఇస్తున్నాడు అనేది ప్రజలకు ఒక స్పష్టత ఉంది. కారణం ఏంటి అంటే కేంద్ర ప్రభుత్వం నుంచి రావాల్సిన నిధులని ఇవాళ మిగిలిన రాష్ట్రాలు కూడా అసూయపడే స్థాయిలో చంద్రబాబు నాయుడు గారు సాధించుకుంటూ వస్తున్నారు. ఇప్పటికే మిగిలిన రాష్ట్రాలు కూడా కేంద్ర ప్రభుత్వాన్ని ఇవాళ మీరు ప్రతిపాదిస్తున్న ఈ బడ్జెట్ బీహారు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాలకు మాత్రమే పరిమితమైన బడ్జెట్, దేశంలోని మిగిలిన రాష్ట్రాలను మీరు పరిగణలోకి తీసుకోవడం లేదు అని చెప్పని విమర్శించే స్థాయిలో సంస్థలని, నిధుల్ని రాష్ట్ర ప్రభుత్వం రప్పించుకోగలుగుతూ ఉన్నప్పుడు ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు ఆయన పార్లమెంట్ సభ్యులు ఇవాళ పార్లమెంట్లో గళం వినిపించి రాష్ట్రం కోసం పోరాడాల్సిన నెస్టీ లేదు. అంతటి సాహసానికి ఒడిగట్టే ధైర్యం కూడా ఆయన చేయలేరు.
సార్, మీరు చెప్పినట్టుగానే రాష్ట్రానికి సంబంధించి కీలక అంశాల విషయంలో సైలెంట్గా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి, అంటే అధికారంలో ఉన్నప్పుడు కానివ్వండి, లేనప్పుడు కానివ్వండి, ఇప్పుడు మాత్రం రాష్ట్రంలో ఏదో జరిగిపోతుంది అని చెప్పి పార్లమెంట్లో మీ గలం వినిపించండి అని చెప్పడాన్ని ఏ విధంగా చూడాలంటారు?
నేను అదే చెప్తున్నా, కేవలం మాకు కూడా లోక్సభలో సంఖ్యాబలం ఉంది, మాకు కూడా ఒక పార్లమెంటరీ పార్టీ ఉంది, నేను కూడా బాధ్యతాయుతమైన నాయకుడిగా రాష్ట్రం పట్ల కన్సర్న్ తోటి పార్లమెంటు సమావేశాలకు ముందు ఈ పార్లమెంటరీ పార్టీ సమావేశం ఏర్పాటు చేసి రాష్ట్ర సమస్యల గురించి వాళ్ళకి తెలియజెప్పి వాటిని పార్లమెంట్లో స్పందించమని చెప్పని నేను మా పార్లమెంటు సభ్యులు, లోక్సభ సభ్యులకి వాళ్ళకి మార్గనిర్దేశం చేశాను అని చెప్పని మీడియాలో చర్చనీయాంశం కావటం కోసం ఒక కంటితుడుపు సమావేశం, కంటితుడుపు ఉద్బోధే తప్ప నేను అదే చెప్తున్నా, ఇవాళ పార్లమెంటులో కేంద్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా రాష్ట్ర సమస్యల గురించి స్పందించి ప్రశ్నించాల్సిన అవసరం వాళ్ళకి లేదు. ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం ప్రాపర్ కోఆర్డినేషన్ తోటి రాష్ట్రానికి సంబంధించిన అన్ని అంశాలని వీళ్ళే సాధించగలుగుతా ఉన్నప్పుడు వైసీపీ పార్టీయో, జగన్మోహన్ రెడ్డి గారు, వైసీపీ లోక్సభ పక్షము రాష్ట్ర సమస్యల గురించి పార్లమెంట్లో ప్రస్తావించి కేంద్ర ప్రభుత్వాన్ని నిలదీయాల్సిన అవసరము లేదు. అసలు అటువంటి పరిస్థితులు ఒకవేళ ఉత్పన్నమైన అటువంటి నిలదీసే సాహసానికి కూడా వైసీపీ పార్టీ ఒడిగట్టదనేది వాస్తవం.
Thank you sir.